రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రైతులను వారి సమస్యలను పట్టించుకోవడం లేదని మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ధ్వజమెత్తారు. ఏపీలో సంపదను సృష్టిస్తానని చెప్పిన సీఎం చంద్రబాబు ఇప్పుడు ప్రభుత్వ ఆస్తుల్ని పప్పు బెల్లాలకు అమ్మేస్తున్నారని, ఆయన ఏదైనా బావిలో దూకి చావాలని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే అసలు ప్రభుత్వం ఉందా అన్న అనుమానం కలుగుతుందన్నారు. సీఎం సొంత నియోజకవర్గమైన కుప్పంలోనూ రైతుల పరిస్థితి దారుణంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రజలకు సంక్షేమం లేదు, అభివృద్ధి లేదని సూపర్ సిక్స్ను అమలు చేశామని సీఎం అబద్ధాలు చెప్తూ మోసం చేస్తున్నారని దుయ్యబట్టారు. దోచుకో పంచుకో తినుకో అన్న చందంగానే ప్రభుత్వం తీరు ఉందని ధ్వజమెత్తారు. రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు మూడుసార్లు సీఎంగా చేసినా ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టలేదని విమర్శించారు. ప్రభుత్వ స్కూళ్లు, కాలేజీలు, ఆర్టీసీ కాంప్లెక్స్లు లేకుంటే ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించాలని జగన్ సూచించారు. వైసీపీ హయాంలో రైతులు ఎప్పుడూ యూరియా కోసం రోడ్డెక్కలేదన్నారు. సీఎం మారినా అధికారులు మారినప్పుడు నాడు రైతులకు లేని కష్టాలు నేడు ఎందుకొచ్చాయి అని ప్రశ్నించారు. తాము రైతులకు మంచి చేయాలనుకున్నాం కాబట్టే యూరియా కొరత రాలేదన్నారు. రైతులకు సబ్సిడీ కింద ఇవ్వాల్సిన ఎరువులను టీడీపీ నేతలే పక్కదారి పట్టించి ఎరువుల కొరత సృష్టించి బ్లాక్లో అమ్ముకుంటున్నారని జగన్ ఆరోపించారు. ఇది రెండు వందల యాభై కోట్ల రూపాయలు స్కామ్ అని, బ్లాక్ మార్కెటింగ్పై ప్రభుత్వం చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని ప్రశ్నించారు.